చూడండి ఒకసారి చేలు ఎలా వెదజిల్లిందో చూసారా. దీని తాలూకా ముందు వీడియో మీకు అటాచ్ చేసి చూస్తున్నారు చూస్తారు. మీకు ఆ ముందు వీడియోకి దీనికి తేడా రావడం సింపుల్గా ఏం లేదండి. ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ అగ్రి గోల్డ్, ఒక packet Agri Nanotech two fifty grams, అలానే Agri eighty two per litre fifteen to twenty M L చొప్పున సజెస్ట్ చేసాం. సో ఎండ ఎక్కువగా ఉంటే ట్వంటీ ఎంఎల్ యూస్ చేయమని చెప్పాం. ఎండ నార్మల్గా ఉన్న రోజు ఫిఫ్టీన్ ఎంఎల్ స్ప్రే చేయమని చెప్పామండి. కరెక్ట్గా థర్టీ డేస్ అయ్యింది. సో చేలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
నీకు కడితే మరి మొత్తం పులి మంచి గొడ్డు పులి.
చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడు గోల్డ్ అంటే రైతులకి బంగారం తెచ్చివ్వడంలోని నిజంగా గోల్డ్ లాగే పనిచేస్తుందండి. దానికి నిదర్శనమే మన ఈ చేలండి. Okay, just thirty days of time అండి. అంటే thirty last month February twenty ఎయిత్న వచ్చి మాట్లాడాం, రైతుకు ఒప్పించాం. ప్రోడక్ట్ వాళ్ళకి చేతికి వచ్చేసరికి నాలుగో తేదీ అయింది. నాలుగో తేదీని వీళ్ళు స్ప్రే చేశారండి. ఈరోజు మళ్ళీ ఇరవై తొమ్మిదో తేదీ. సో ఆల్మోస్ట్ అంటే ఇరవై ఐదు రోజుల రిజల్ట్ అండి ఇది స్ప్రే చేసిన తర్వాత. అందరూ ఎలా అనిపించింది ఇప్పుడు? కిందట వచ్చిన ఇరవై ఎనిమిదో తేదీ కరెక్ట్గా వచ్చాను. ఈరోజు ఇరవై ఎనిమిది. ఆ రోజు మీ పొలం ఎలాగుందో నేను వీడియో తీసి చూపిస్తాను. ఈ రోజు మీరు చూద్దరు. కానీ ఎలా అనిపించింది నీవు నేతోటి ఎలా ఉంది ఓపెన్గా చెప్పు.
బాగా అనిపించింది.
ఇప్పుడు కేకలా ఉందా? అరవై
హ్యాపీయా? హ్యాపీయా? ఓకే, మళ్ళీ వచ్చి పంటలకి మనం వాడతారా వాడరా?
వాడదాం.
ఓకే, నమ్మకం వచ్చిందా?
ఒక మంది వాడుతున్నాం, అది వచ్చింది. ఒక మంది వాడలేదు కదా, మళ్ళీ అవి కూడా వాడుతున్నాం.
ఐదు నువ్వు తగ్గించుకొని చెప్తుంది, నువ్వు కొడేస్తున్నావు.
అవి నేను తగ్గించుకోమని చెప్తాను, మళ్ళీ చెప్తాను. పోనీ నమ్మకం వచ్చిందా లేదా చెప్పు.
నమ్మకొచ్చింది. ఈ పంట పూర్తి నమ్మకొచ్చేది.
ఓకే,
ఇది అరవై అయిపోతేనే.
అరవై పైన అంటే అలాగా బిల్డింగ్ దామే వేస్తున్నాడులే. బిల్డింగ్ ఇచ్చాడు కదా కౌశిక్ గారు అబ్బాయి.
మరి చేస్తారు పని.
బాగు చేసి ఇచ్చేస్తాడట.
నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. చూశారు కదా, సో జస్ట్ ఇరవై ఎనిమిది రోజుల్లోనే ఇంత రిజల్ట్ వచ్చింది. నిజంగా రైతులకి ఏంటంటే మొదటి దశలో granules, Protech, Agri eighty two ఇచ్చాం. రెండో దశలో ఏంటంటే Agri Gold, Agri Nanotech, Agri eighty టూతో స్ప్రే చేయించామండి. సో అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. రైతులకి ఒక్క ఎకరానికి వాడించండి. ఆ ఒక్క ఎకరం ఇక్కడ నమ్మకమే కొన్ని వేల ఎకరాలను చేస్తుంది. అలాగే ఇది కృష్ణాపురం అనే గ్రామం అండి. ఈ ఊర్లో మొట్టమొదటి రాజు గారి ద్వారా
జిల్లేడుపాడు నుంచి.
జిల్లేడు కూడా.
జిల్లేడిపాడు జిల్లేడిపాడు విలేజ్ అండి.
జిల్లుబడి
కృష్ణాపురం గ్రామం దగ్గర జిల్లేడిపాడు విలేజ్ అండి. ఇక్కడ మొదట రెండు రెండు నుంచి మూడు ఎకరాలతో ఇక్కడ స్టార్ట్ అయిందండి.
అవసరం అవసరం కాము.
ఈ రోజు ఇక్కడ ఊరు మొత్తం చూస్తే ఆల్మోస్ట్ గా అరవై ఎకరాల పైన చేస్తున్నారండి. సో అది కూడా మనం పబ్లిసిటీ చేసుకోవడం ద్వారా వచ్చింది కాదు, రైతులు ఒకరి పంట నుంచి ఒకరి పంట నుంచి చూసి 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 వచ్చింది. ఈ రోజు ఇంత రిజల్ట్ మీరు కల్లారా చూస్తున్నారు అనమాట. సో అందరికీ చెప్తున్నామండి, వెస్టీజ్ నిన్ను నమ్మండి. ఖచ్చితంగా రైతులకి మహారాజం చేసే ఒక మహాయజ్ఞంలోనే భాగంగా కండి మంచి రిజల్ట్స్ మీరు అందించగలుగుతారండి. Thank you, wish you wealth అండి.